పోసుకుంటున్నటువంటి చిరు వ్యాపారస్తుల కడుపును కొడుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ను కట్టాలా అన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది ఈ పేద ప్రజల పక్షాన నిలబడటమే నిజమైనటువంటి పార్టీ లక్ష్యమని నిర్ణయించుకొని ఈ చిరు వ్యాపారస్తులకు అండగా ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానందరెడ్డి గారి నేతృత్వంలో ఆందోళనలకు సిద్ధపడ్డం ఎంతకైనా కూడా తెగించి పోరాడి ఈ చిరు వ్యాపారస్తులకు అండగా నిలబడాలానని నిశ్చయించిన వీళ్ళ ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరిక ఉందో ఇక్కడి నుంచి మా జీవితాలను కూలగొట్టకండి మా జీవితాలను ధ్వంసం చేయకండి అని వాళ్ళు ఏదైతే నినదించి ఇక్కడి నుంచి కదలమనని వాళ్ళు పోరాటం చేయాలని నిశ్చయించుకున్నారో ఆ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తుంది భవిష్యత్తులో వీళ్ళు చేసేటువంటి పోరాటానికి మొత్తం జిల్లా నాయకత్వం యావత్తు కూడా చిత్తూరుకు తరలి వచ్చి మరింత పెద్ద ఎత్తున ఉద్యమ బాటలో శ్రీకారం చుట్టి పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం